నేనందరి చెవులు పీకుతానైతే వీడు నా చెవులు పీకుతున్నాడు. కాసేపు టీవీ చూస్తాడు, కాసేపు కొరుకుతాడు, మళ్ళీ కాసేపు వస్తాడు, ముద్దులు పెడతాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. నిద్రపోతుంటే డిస్టర్బ్ చేస్తాడు. ఎంత డిస్టర్బ్ చేస్తాడంటే అంత డిస్టర్బ్ చేస్తాడు. అలిగితే ముద్దులు పెడతాడు. స్నానం చేసి వచ్చాడు, నా మీద ఇదిలిచ్చుకుంటున్నాడు. మళ్ళీ స్నానం చేసి వస్తున్నాడు, మళ్ళీ ఇదిలిచ్చుకుంటున్నాడు. వీడికి నేను ఒక ఆట, వీడు నాకు ఆట వస్తువా, వీడికి నేను ఆట వస్తువునా, నాకు అర్థం కావట్లేదు. కాసేపు సైలెంట్గా ఉంటే వచ్చి ముద్దులు పెడతాడు. నాకు అసలే మొటిమ వచ్చింది, చిన్న పింపుల్ వస్తే ఆ పింపుల్ని కరెక్ట్గా గిల్లుతున్నాడు. నేను అసలు ఏం చేశాను, ఏం నేరం చేశాను బాబు, ఏం పాపం చేశాను నేను, ఈడి చేతిలో నేను చిక్కాను. నిద్రపోతుంటే వస్తాడు, గొడవ చేస్తాడు, లేపుతాడు. నేను లేవలేదనుకోండి, వీడు చేసే వేషాలు చూసారా ఎలా ఉన్నాయో, మామూలుగా లేవు కదా. గోల గోల చేస్తున్నాడు. కాసేపు అలా పడుకుంటే చాలు వచ్చి వీరంగం చేస్తున్నాడు వీడు. అర్రే సుంట, నన్ను కాసేపు నిద్రపోనీరా, నన్నెందుకురా గొడవ చేస్తున్నావు పడుకోనీకుండా, వర్రే. ఎవరైనా ఈ పక్షి నుంచి నన్ను కాపాడండి, ఎవరైనా ఉన్నారా నన్ను కాపాడండి ఈ పక్షి నుంచి. కాపాడటానికి ఇంత క్యూట్ ఫెలోని ఎవరు వదులుకుంటారనుకోండి. అలా అల్లరి చేసి మళ్ళీ వచ్చి పడుకుంటాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ పడుకుంటాడు. అద్దుకోండి, మళ్ళీ నేను అట్లా పడుకున్నాను, వచ్చాడండి వీడు, వచ్చేసాడండి వీడు. వస్తే ఇంకా రచ్చే. నేను కరెక్ట్గా దుప్పటి కప్పుకున్నాను, నేను కనపడలా కాసేపు. ఆ కనపడకపోతే వాడి ఫీలింగ్ చూడండి ఎలా ఉందో. వచ్చాను, కనపరిచాను, ఓంటు నాన్న అని అన్నాను అంతే. ఇంకొచ్చాడు, మళ్ళీ రచ్చ చేస్తున్నాడు. రచ్చ మొదలు పెట్టాడంటే ఆ రచ్చ అయిపోదు. దీన్నే ఏమంటారంటే చిలక టార్చర్ అంటారు. అది ఈ చిలక టార్చరు నిద్రపోవాలంటే ఇలా నిద్రపోవచ్చు అనమాట.
వీడి టార్చర్ తట్టుకోలేక కంప్లీట్గా దుప్పటి కప్పుకున్నా. అదిగోండి సైకో సైకో సాలేగాడు ఎలా చూస్తున్నాడో, తలకాయ కొట్టుకుంటున్నాడండి నేను కనిపించట్లేదని. నిజంగా వీడు సైకోగాడే. చూడండి వీడికి నా జుట్టు చూడండి ఎలా దొరికిందో. వీడికి నేను టార్చర్ కాదు, వీడికి నేనే టాయ్. వీడు నాకు టాయ్ కాదు, నేను వీడికి టాయ్ లాగున్నాను. అయినా ఎంత క్యూట్గా ఉన్నాడండి. వీడిని ఎలా వదలబుద్ధి అవుతుందండి అసలుకి. ఇంత క్యూట్ ఫెలో, మా బుజ్జి ఫెలో ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో, చక్కగా నిద్రపోతున్నాడో కదా. మా వీరాగాడికి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇలాగే అల్లరి చేస్తూ, నన్ను కొరుకుతూ, బాగా ముద్దులు పెడుతూ, అల్లరి చేస్తూ ఇలా వర్ధిల్లాలని, హ్యాపీగా ఉండాలని వాడిని దీవించండి.